హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇది మంగళవారం అనమాట. టైం వచ్చేసి 5 అవుతుంది. ఇవాళ వచ్చేసి నిశ్చల ఏకాదశి అనమాట. సో ఇలా పూజ చేసుకున్న వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు ఏడి చేసేసి నైవేద్యం వచ్చేసి చలిమిడి, వడపప్పు, పానకం స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు అయితే పెట్టేశాను అనమాట. ఇదిగోండి తులసి దళాలు వేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి టీ పెడుతున్నాను. మేము ఇవాళ వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నాను ఇప్పుడు? తమ్ముని దగ్గరికి బసంత్ నగర్ వెళ్తున్నాం అనమాట. మా ఏరాల కొడుకు బర్త్డే ఉందన్నమాట. సో ఇవాళ నైట్. సో ఇంక ఇప్పుడు మేము టీ తాగేసి, కార్ ఇంకా రాలేదు, కార్లో వెళ్తున్నాం అనమాట. మళ్ళీ నైట్ రిటర్న్ కావాలి. సో అందుకే ఇంకా ఆయన రాలేదు. ఆయన వచ్చే వరకు ఇంకా టీ పెట్టేసేయాలి. పాలు ఎచ్చబెట్టేసి కొన్ని పాలు మిగులుతున్నాయి, ఎచ్చబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, మళ్ళీ నైట్ వచ్చేసరికి లేట్ అయినా ఒకవేళ తాగాలనిపిస్తే తాగొచ్చు. నిన్న కూడా తీసుకోలేదు, ఇది మొన్నటి పాలు అనమాట. నిన్న తీసుకోలేదు ఉన్నాయనేసి. అందరం రెడీ అయిపోయినాం, ముగ్గురం స్నానాలు చేసాం, అయిపోయిందనమాట. ఇంకా మొత్తం క్లీన్ చేసుకున్నానండి ఇవాళ. అసలు నైట్ నేను నిద్రపోలేదు అసలు, ఎందుకో ఏమో అస్సలు నిద్ర రాలేదు అసలు. 3ంటికా ఏమో లేసిన, 3ంటికి లేచి మొత్తం క్లీనింగ్ అనమాట. నైట్ చేయలే అనమాట. ఈ స్టవ్ గిన్నె క్లీనింగ్ అంతా, కొన్ని బోళ్ళు ఉండి తోమలేదు, మొత్తం క్లీన్ చేసేసుకొని ఇగో ఇలా ముగ్గేసుకొని ఇది బండలు కూడా తుడిచేసాను అనమాట. బయట కూడా చూపిస్తాను మీకు. ముగ్గేసి మంచిగా ఫ్లవర్స్ పెట్టాను, బాగుంది, మంచిగా అనిపిస్తుంది. ఇంకా వెళ్తున్నాం కదా, 5కే స్టార్ట్ అయితే మేము వెళ్ళేసరికి 8:30 అవుతుంది. మళ్ళీ అక్కడ వర్క్స్ ఉంటాయి కదా అనేసి మార్నింగే వెళ్తున్నాం అనమాట. బ్యాగులు అయితే 2 బ్యాగులు అయినాయి. కారే కాబట్టి ఎన్ని బ్యాగులు అయితే ఏంది, కానీ మనం మోసేది ఏం లేదు కదా. ఇదిగోండి నైట్ ఫంక్షన్స్కు కట్టుకునేటి శారీ గిన, మానిపాప డ్రెస్సు, మా ముగ్గురి డ్రెస్సెస్ గిన బ్యాగ్లో పెట్టేశాను అనమాట. టీ అయితే రెడీ అయిపోయింది. పాలు కూడా ఎచ్చబడ్డాయి. దీన్ని ఒక గ్లాస్లో పోసేసి పెట్టేస్తాను, ఇట్లే పెట్టాను.
అంతే.
ఇదిగోండి టీ బ్యాగ్స్ వచ్చేసి టీ అనమాట.
నువ్వు నీకేమున్నది సరే.
ఎవరన్నా
సరే, రెడీ అంత అయిపోయింది.
బాగుంది చూడు,
చాలా అవుతాను కారు.
చూపిస్తాను మీకు
వెళ్ళిపో.
చూడు. నిండు రెండు. సో ఇవాళ ఏకాదశి కాబట్టి ఇలా వేసుకున్నాను అనమాట. ముగ్గేసేసి ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్ అంటే పెట్టాను, పెట్టేశాను. మోనిపాప కూడా పాప లాలు చేసింది, పాలు తాగబట్టే తాగుతలేదు. మొత్తం చీకటి. టైం 5 అవుతుంది, 5:03 అవుతుంది, 5:30 అవుతుంది కావచ్చు మనం బయలుదేరేసరికి. వస్తాడు అట్నా కారైనా
ఏమో వస్తాను కదా. అన్నా.
బంద్ చేసేయాలి. పట్టుకో ఇక నువ్వు, బంద్ చేసా.
గ్యాస్.
పట్టుకో పట్టుకో పట్టుకో
కార్ అయితే వచ్చింది, వెళ్తున్నాం.
పట్టుకో బిడ్డ.
ఏమైంది రా? 5 అంటే 5:10 అవుతుంది. 3 అవర్స్ పడుతుంది వాళ్ళు మేము వెళ్ళడానికి. 5:30 అన్న 6, 6:30, 7, 7:30, 8, 8:30 అవుతుంది మనం పోయేసరికి. రా ఇంకా పెట్టేసేయాలి డిక్కీలో ఇవి ఇవన్నీ
వాడబడలేవాడు పాపం.
ఉన్నది కానీ ఏం
ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం కదా. సో ఇక్కడ వచ్చి చూడండి మా ఆయన కోపంగా చూస్తున్నాడు అనమాట. అంటే మార్నింగ్ నేను కొంచెం హడావిడి పెడతా ఉంటే ఎందుకు అలా హడావిడి పెడతావు, పూజ ఇప్పుడే అయింది కదా ఏం చేసినావు అనేసి అన్నాడు అనమాట. మార్నింగ్ లేవగానే ఏం చేస్తున్నావు రెడీ కాక అన్నట్టుగా అంటే నేను కూడా సీరియస్ అయినా అనమాట. ఇద్దరికి కాసేపు అట్లా ఉంటుంది అనమాట కోపం, అంతే. కాసేపు అయినాక మళ్ళీ మేమిద్దరమే మాట్లాడుకుంటాం, ఎందుకు అట్లా చూస్తున్నావు అనేసి నేను అడుగుతా ఉన్నాను అనమాట. ఆయన ఇట్లా చూస్తూ ఉన్నాడు కదా. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసినాం.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, అక్కడ చెప్పు బిడ్డ, హ్యాపీ బర్త్డే నాది ఎలా అను. హాయ్ చెప్పు, సే హాయ్. హాయ్ చెప్పినవా? చెప్పినవా? మర్చిపోయావా నన్ను? కొత్త డ్రెస్ వేసుకున్నావా? కొత్తదా?
హలో,
తమ్ముడు తమ్ముడు అన్నావు కదా బేట, తమ్ముడితో ఆడుకోవా?
నువ్వు ఎత్తుకుంటే ఇంకెట్లా ఆడదు అత్త? నువ్వు ఎత్తుకున్నావు కదా, ఇంకెట్లా ఆడతాను?
అమ్మో అదేంది అలవాటు.
మస్తు అలవాటు నాకు 1 వీక్ నుంచి.
రావా నా దగ్గరికి?
వస్తాడు ఫస్ట్ కొంతసేపు ముఖంలో ముఖం పెట్టి చూస్తాడు.
అంటే ఫస్ట్ 1 అవర్ అయితే ఆగుతాడు, చూస్తూ ఉంటాడు. తర్వాత ఇంకా మన దగ్గరికి వచ్చేస్తాడు.
దా,
పెద్దమ్మ అగో అక్క.
నిద్ర వస్తుందేమో.
రేయాన్స్, నువ్వు వద్దు నాకు. నా చెప్పులు ఎక్కడున్నాయి?
చెప్పులు ఏమొద్దు నాని, ఎందుకు చెప్పులు?
అంటే మన 10 రూపాయలు ఉంటుంది ఇక. ఇంకా
ఫ్యాన్ లెక్క వేయాలి.
ఇక్కడ ఉన్నాయి చాక్లెట్లు కావాలి. అక్కడ ఒక ప్లేట్ తీసుకో.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి టెంపుల్కి వచ్చామండి. ఇంకా మా మరిది వాళ్ళు వెళ్తూ ఉంటే సో ఇక అందరం కలిసి అయితే వచ్చామన్నమాట. ఇవాళ వచ్చేసి ఏకాదశి, నిశ్చల ఏకాదశి అనమాట. సో చాలా మంచి రోజు, మంగళవారం. అందుకే ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ ఉంటుంది అనమాట. స్టాఫ్ కాలనీ అనేసి ఇక్కడ ఉంటుంది. సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది కదా ఇక్కడ, సో దానికి సంబంధించి అనమాట. అది ఆ కాలనీలో ఉంటుంది. సో దర్శనం చేసుకుందాం. అన్ని దేవుళ్ళు ఉంటాయంటే సాయిబాబాది మేబీ ఉందో లేదో, శివుడిది ఉంది, ఆంజనేయ స్వామి ఉన్నాడు, గణపతి, ఇవన్నీ ఉన్నాయన్నమాట టెంపుల్స్ ఇందులో. ఇంకా దేవుని దర్శనం చేసుకొని, చిన్నోడు బర్త్డే కదా, సో ఇంకా వాళ్ళు వచ్చారు కదా, ఇక అందరం కలిసి అయితే ఇక కార్లో వచ్చేసామన్నమాట. ఇదిగోండి ముగ్గురు అయితే ఇలా రెడీ అయ్యారు. వైట్ ప్యాంట్ టీ షర్ట్ వేసారు, షర్ట్ వేశారు కదా వాడికి, చిన్నోడికి, అది తాతయ్య కుట్టించాడంట. అంటే మా మామయ్య వాళ్ళ నాన్న అనమాట, ఊర్లో కుట్టించాడంట. భలే ఉన్నాడు అది వేస్తే మాత్రం. ముగ్గురు ఇలా ఒకరినొకరు పట్టుకొని నడుస్తూ ఉంటే చిన్న క్లిప్ అయితే తీసానమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ప్రసాదం అనమాట. స్వామివారిని దర్శనం చేసుకున్నాక ఇంకా ప్రసాదం పెడితే ఇక్కడ కూర్చొని అయితే తింటున్నాం అనమాట మేము.
అవును, మిరపకాయ వచ్చిందా?
రాలే కానీ కొంచెం ఘాటు వస్తుంది కదా.
ఇప్పుడు ఎక్కడ బాత్రూమ్? అగో బనానా తీసుకోపో.
అగ్గో
తింటావా బనానా?
చూడు, ఇగో అయిపోతుంది మరిగా.
మానీగో
వారం రోజుల నుంచి నెలంతా పోతే చెప్తారేగా.
నేను దొడ్డుకున్నాను మాని, నేను దొడ్డుకున్నాను. నేనైతే ఇంత ఈ ఫోన్ పట్టుకోవాలంటున్నా. ఇది పాతది.
1 2 3 ఉన్నాయి నీ డ్రెస్ మీద.
ఎత్తుకుంటా మమ్మీ ఒకసారి. మమ్మీ ఎప్పుడు
ఇప్పుడే తీసుకునేది
దా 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 నాని
వాళ్ళ ఫస్ట్.
నాని
ఏ నాని, ఏ చిట్టాలి, అటు కూర్చో మమ్మీ.
ఇటు చూడు.
ఏ నాని,
నాని ఇటు చూడు బేటా. మాన్వి ఒకసారి ఇటు చూడు. తమ్ముని పట్టుకొని చూడు ఒకసారి.
మాన్వి, మీరు ఇద్దరు దిగుండి ఒకసారి.
మాన్వి నాకెళ్ళి చూడండి నాని.
అగో వస్తున్నారు ఇద్దరు.
హాయ్ శ్రేయాన్.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే లంచ్ కోసమని ఇక్కడికైతే వచ్చామన్నమాట. అంటే ఫంక్షన్ హాల్లో చేస్తున్నారు. సో మా మరిదిది రిసెప్షన్ అయిన ఫంక్షన్ హాల్లోనే చిన్నోడి బర్త్డే అనమాట. సో లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ ఇక్కడే అనమాట. డిన్నర్ వరకు నైట్ కదా బర్త్డే. సో డెకరేషన్ అయితే రెడీ అయిపోయింది, మీకు ఇలా చూపిస్తున్నాను. నైట్ అయ్యేసరికి మంచిగా లైటింగ్స్ తోటి చాలా బాగా కనిపిస్తుంది అనమాట. కాకపోతే ఈ స్టేజ్ అనేది చాలా పెద్దగా అయిపోయింది, డెకరేషన్ కొంచెం చిన్నగా అయింది. ఇంకా కొంచెం బెలూన్స్ సైడ్లాగా పెడితే ఇంకా సూపర్ ఉండేది. కాకపోతే డెకరేషన్ మాత్రం చాలా బాగుందండి. ఎట్లా చేస్తారో అనేసి అనుకున్నాము, చాలా బాగా చేశారు. ఇదిగోండి వచ్చేస్తున్నారు ఇప్పుడిప్పుడే అందరూ. లేట్ అయింది ఫంక్షన్ స్టార్ట్ అవ్వడం, 8కి ఏమో స్టార్ట్ అయింది. ఇది స్క్రీన్లో మానిపాపను కవర్ చేస్తుంటే కెమెరా వీడియోలో చూపిస్తున్నాను అనమాట మీకు. స్క్రీన్ కూడా పెట్టారు, చిన్నోడిది ఫోటోషూట్ చేయించారనమాట. సో స్క్రీన్ పెట్టారు, ఇంకా లైవ్ అలా పెట్టేశారనమాట. మానిపాప అయితే ఇక్కడ సాంగ్స్ వస్తుంటే దాండియా వేస్తుంది అనమాట. స్టిక్స్ కనిపిస్తే చాలండి, ఇగో ఇలా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది అనమాట మాని పాప. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టార్ట్ అయిపోయిందండి. సో ఫస్ట్ అయితే ఎంట్రీ అనమాట. ఎంట్రీ దగ్గర చిన్నోనికి ఒక చిన్న వెహికల్ జీప్ అనమాట వాడు కూర్చోనికి. సో అక్కడ వాడు కూర్చుంటే ఇంకా సైడ్స్కి అయితే ఇక ఫ్యామిలీ మెంబర్స్ అయితే నిల్చొని ఇలా ఎంట్రీ అనమాట. వాళ్ళు ఫోటోగ్రాఫర్స్ వీడియో తీస్తూ ఉన్నారు, ఫొటోస్ తీస్తున్నారు. సైడ్కి ఏమో ఇలా స్మోక్ అనేసి క్రాకర్స్ అలా పెట్టేసేసరికి ఆ సౌండ్స్కి వాడు భయపడుతున్నాడు అనమాట. కూర్చోలేదు ఎక్కువసేపు, నిల్చొనే ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వీళ్ళిద్దరితోటి అయితే డ్యాన్స్ వేపిస్తున్నారు. వీళ్ళే మరిది ఉన్ను చెల్లి అన్నమాట, వీళ్ళ బాబుదే అనమాట ఫస్ట్ బర్త్డే. ఇక్కడ వచ్చే స్క్రీన్లో చూడండి. మాణిపాప అయితే ఎక్కడుందో ఏమో అసలు, ఆ మొక్క దగ్గర ఉండట్లేదు అనమాట. సిరి అంటే మా ఆడబిడ్డ వాళ్ళ పాప ఉన్ను తనైతే ఇద్దరు కలిసి ఆ మొక్క ఇద్దరు ఒక్క దగ్గర ఉండట్లేదు అనమాట. అటు ఇటు ఉరుకుతూ ఉన్నారు. వాళ్ళను తీద్దామనేసి అన్న అసలు కనిపించట్లేరు. ఇంకా సర్లే పిల్లలంటే అట్లే ఉంటారు, ఒక దగ్గర ఉండరు కదా వాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి వీళ్ళతో అయితే డ్యాన్స్ చేపిస్తున్నారు. సాంగ్ అయితే పెట్టారు కదా, మళ్ళీ కాపీరైట్ పడుతుంది అనేసి సాంగ్ అయితే ఏమి ఇవ్వట్లేను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా వస్తున్నారండి చుట్టాలందరూ, ఇంక ఇప్పుడిప్పుడే వస్తున్నారు, ఇంకా రావాలి, వస్తూ ఉన్నారనమాట. నైట్ కదా కొంచెం ఫంక్షన్ నైట్ అయ్యేసరికి కూడా కొంచెం 8 అయింది, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. 8 అవుతుంది టైం వచ్చేసి, ఇంక ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. కేక్ కటింగ్ చేసిరంటే ఏముంటుందండి, ఏముండదు, ఇంకా ఫొటోస్ దిగడమే, దీనికి పెద్దగా ఏమి ఉండదు కదా. ఇంకా ఇదిగోండి కేక్ వచ్చేసి ఇది 2 స్టెప్స్ అనమాట, బాగుంది. 5 kgs అట, 5000 ఏమో పడిందట అండి కేజీకి 1000 రూపీస్ అనమాట కూల్ కేక్. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ అటు సైడ్ అనమాట, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ నాన్న, అమ్మ. ఇంకొచ్చేసి మేమందరం నిల్చున్నాము.
అన్న ఇక్కడనే కడియాడు పాట ఏమైనా పెడతారా? ఓ ఫోటోస్ తీద్దాం.
ఇంకా ఎంట్రీలో కొంచెం ఇబ్బంది పెట్టిండ్లే కానీ కేక్ కటింగ్ అయితే మంచిగా చేసిండండి వీడైతే. భలే ఉన్నాడు, మంచిగా సూట్ వేసుకొని భలే కనిపించిండు బుడ్డోడు, మంచిగా రెడీ అయ్యిండు. <laughs> మొగోళ్ళకి ఏముంటుందండి, సింపుల్గా డ్రెస్ వేయడం అంతే, ప్యాంటు డ్రెస్ షర్టు, పైన ఏమన్నా క్లిప్స్ అనేసి మ్యాచింగ్ మ్యాచింగ్ ఏమన్నా పెట్టేటి ఏమన్నా ఉంటాయా, షూస్ వేసిర్రు అనమాట వాడికి, భలే ఉన్నాయి అవి కూడా మంచి మంచిగా. ఇక మ్యాచింగ్ అనమాట, వాళ్ళ మమ్మీ ఉన్న ఆయన మ్యాచింగ్ అనమాట, మెరూన్ కలరు. సో ఇదండి. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య మామయ్య ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిందంటే ఇంకా ఫొటోసే కదా నెక్స్ట్. ఇంకా మేము అందరం అయిపోయాక ఇంకా అందరు వచ్చి ఆశీర్వదించి గిఫ్ట్స్ తెచ్చిన వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. అంతే, చిన్న కొన్ని క్లిప్సే తీసాను, ఎక్కువ తీయలేదు నేను కూడా. ఏమో ఇంకా అక్కడ కుదరలేదన్నమాట. ఇంకా మనది ఫంక్షను, సో ఇంకా అదో ఏదో అక్కడ ఉండాలి అంటే నార్మల్గా ఇక ఊరికే మొబైల్ పట్టుకొని ఉంటే కూడా చూసేవాళ్ళు ఏమనుకుంటారండి అనేసి, మనది యూట్యూబ్ అని తెలుసు, వీడియోస్ అలా దాని గురించి తెలుసు, కాకపోతే అందరూ అలా అర్థం చేసుకోరు కదా. సో అందుకే కొన్ని మాత్రమే క్లిప్స్ అయితే తీసాను అనమాట. ఇది వచ్చేసి మా వదిన తీసింది, తీయమంటే ఫొటోస్ తీయండి వదిన అంటే వీడియో ఆన్ చేసి ఇచ్చాను. వీడియో ఇక మీకు చూపిద్దాంలే కొన్ని క్లిప్స్ అనేసి అనుకున్నాను కదా, వీడియో ఆన్ చేసి ఇచ్చి సైడ్స్కి ఫొటోస్ కూడా దిగేటట్టు ఉంటుంది. సో అలా తీయమంటే తీసిందనమాట వదిన. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వదిన వాళ్ళ ఫ్యామిలీ అనమాట, అన్నయ్య వదిన ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు, ఇంకా అలాగే వాళ్ళ అక్క వాళ్ళు అనమాట, బావ అక్క వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ. అంత ఎక్కువ తీయలేదు నేను కూడా, కొందరియే కవర్ చేశాను, ఎక్కువ తీయలేదు. నేను కూడా పైనే ఉండి వచ్చిన వాళ్ళు గిఫ్ట్స్ ఇస్తుంటే అవన్నీ ఇస్తుంటే పట్టుకోవడం అలా చేశాను అనమాట. అంటే ఇట్లా మా కొందరు సిల్వరు అలా గిఫ్ట్ కవర్స్ అలా ఇస్తారు కదండి. సో ఇక అలా పట్టుకొని నేను నిల్చున్నాను అనమాట. పైనే ఉన్నాను అయిపోయేదాకా, దాదాపు ఒక 3 అవర్స్ దాకా నిల్చొనే ఉన్నాం అనమాట. ఇంకా అదంతా పెయిన్ అంతా తెల్లారి ఏర్పడింది నాకైతే, ఫుల్ చుక్కలు అనిపించినాయి.
చూస్తా వీడియోలో. అట్లా వస్తుంది. కప్స్ కప్స్ ఫోటో గ్లాస్ కొట్టు కొట్టు.
ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి అంతా అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాం అనమాట. రిటర్న్ గిఫ్ట్స్ ఏంటి అనేసి మీకు చూపిద్దామని వదిన ఒకసారి తీయండి వదిన వీడియో తీస్తా అంటే చూపిస్తుంది అనమాట. ఇదిగోండి కప్స్, 2 కప్స్ వచ్చినాయి, ఇలా వచ్చాయి 2 ఒక ప్లేటు, ఇంకొకటి చిన్నది వచ్చేసి సాసులు పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా అదే హోటల్స్లలో సోంపు అలా పెట్టిస్తారు కదా, అలా కూడా పెట్టుకోవచ్చు, బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం, 12 ఏమో అయిందండి. ఇక్కడ వచ్చేసి మా ఆయన వాళ్ళ మామయ్య వాళ్ళు కరీంనగర్ వరకు వాళ్ళను డ్రాప్ చేసేసి ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట. వాళ్ళకు కూడా బస్సే ఉంది, వరంగల్ వెళ్తారనమాట వాళ్ళు. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మానిపాప అయితే పడుకుంది మంచిగా, ఎక్కగానే కాసేపటికే పడుకుంది, బాగా అలసిపోయింది, మార్నింగ్ నుంచి ఆడింది, అసలు మధ్యాహ్నం కూడా పడుకోలేదు సరిగ్గా, కాసేపు ఏమో పడుకున్నట్టుంది అంతే. చూసారు కదా బర్త్డే అయితే మేము ఇంటికి వచ్చేసరికి 2 అయిందా 2:30 ఏమో అయిందండి, అసలు గుర్తులేదు నాకు కూడా. చాలా రోజుల తర్వాత వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. రెగ్యులర్గా పెడదామనేసి అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదండి, ఏమో అసలు ఇంట్రెస్ట్ పోతుంది అసలు. వ్యూస్ ఎక్కువ రావట్లేవు, షార్ట్స్ ఎక్కువ చూస్తున్నారు, లాంగ్ వీడియోలు మాత్రం తక్కువ చూస్తున్నారండి. నేను 3 ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి, ఇంకా మానిటైజేషన్ అయితే కాలేదండి. ఇన్ని ఇయర్స్ నుంచి వెళ్ళి ఎంత కష్టపడి చేస్తుంటే ఊరికే ఏదో తీసి పెట్టడం అంటే అది ఏమన్నా ఈజీ ఏం కాదండి, నిజంగా చాలా కష్టము. వీడియోలు తీయడము, పెట్టడము, అందరితోటి మాటలు పడడం, నిజంగా ఊరికే సెల్ పట్టుకుంటా సెల్ పట్టుకుంటాం అనేసి అని అంటూ ఉంటారు. ఇదొకటి నేను ఇంట్లో ఉంటున్నాను, ఖాళీగా ఉంటున్నాను కాబట్టి ఇదైతే నేనైతే ఎంచుకున్నాను ఇంట్లో ఉండి చేయనీకి. మాని స్కూల్కి వెళ్తుంది, సో ఇంకా నేను ఏం చేయనీకి ఆప్షన్ లేదు, సో అందుకే ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది నాకు, చేయగలను అనేసి చేస్తున్నాను. చూడాలి మరి ఎప్పటికీ మానిటైజేషన్ అవుతుందో ఏమో తెలీదు.
ఇక్కడ వచ్చేసి అయితే మేము నిన్న రెడీ అయింది చూసారు కదా, వచ్చేసి మేకప్ మా ముగ్గురికి, మా వదిన, నేను, మా చెల్లి, అలాగే మా వదిన వాళ్ళ పాప అనమాట. నలుగురిని అదే హెయిర్ స్టైలు అలాగే మేకప్ వేసిందనమాట. మేకప్ ఆమెను పిలిపించుకొని వేయించుకున్నాం అనమాట. ఒక్కొక్కరికి 1200 1300 ఏమో తీసుకున్నారండి. చాలా బాగా వేసిందండి, మంచిగా ఉంది. శారీస్ కూడా జిమ్మిచూ శారీస్ అండి, ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇప్పుడు. నేను వచ్చేసి మీషోలో తీసుకున్నాను ఆ శారీ వచ్చేసి, చాలా బాగుంది నిజంగా. ఎట్లా వస్తుందో ఏందో అనేసి అనుకున్నాను కదా, నిజంగా పార్టీ వేర్ అనమాట. నైట్ అయితే బాగుంటుంది, డే టైంలో అయితే అంతేం లుక్ ఉండదు అనమాట. అయితే అది షైనింగ్ ఉంది కాబట్టి సో నైట్ అయితేనే బాగుంటుంది. నిజంగా చాలా బాగుంది. నైట్ వేసి కట్టుకున్నాం కదా, బాగుంది, మంచిగా రెడీ చేసింది ఆమె కూడా బాగుందన్నమాట, మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చాము. బ్యాగులు అయితే అలాగే ఉన్నాయండి, ఇంకా అసలు ఏం చదరలేదు. మానిపాపను కూడా స్కూల్కి పంపలే అనమాట. వచ్చేసరికి లేట్ అయింది కదా, లేచేసరికి కూడా మార్నింగ్ లేట్ అయిపోయింది అనమాట. నిద్ర లేదు కదా సరిగ్గా, పోనీలే అనేసి పంపలేదు. ఇంకా మా ఆయన వచ్చేసి అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అయ్యి కొంచెం ఫ్రీ అయ్యాక నెక్స్ట్ డే అయితే మీకైతే బ్యాగ్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇది అలాగే గిఫ్ట్స్ వచ్చేసి నార్మల్గా చూపిద్దామనేసి మీకు చూపిస్తున్నాను. ఇంకా నేను కూడా తెచ్చుకున్న చిన్నోని గుర్తుగా, బర్త్డే గుర్తుగా ఉండాలనేసి కప్స్ ఒకటైతే తీసుకొచ్చుకున్నాను గిఫ్ట్. అలాగే అమ్మ వాళ్ళకి కూడా ఒకటి తీసుకొచ్చుకున్నాను. అమ్మ వాళ్ళు అయితే రాలేదు. సో అమ్మకైతే అది ఫ్రాక్చర్ అయిందని చెప్పాను కదా, అంటే ఫ్రాక్చర్ అంటే అదే కొంచెం కట్టు కట్టేసి ఉందన్న, ఎలా వస్తుంది అమ్మ, నాన్నకు కూడా అమ్మకు మొత్తం రెస్ట్ అనేసరికి నాన్న ఉండాలి, ఒక్కతే అమ్మ ఉండలేదు అనేసి. మళ్ళీ నైట్ టైం కదా, ఎక్కువ టైం అనమాట జర్నీ, ఒక 5, 6, 7 అవర్స్ పడుతుంది. అందుకే ఇంకా వాళ్ళు ఎవరు రాలేదు. సో ఇంకా అత్తయ్య అమ్మ వాళ్ళకి తీసుకెళ్ళు అనేసి అంటే గిఫ్ట్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫైనల్గా అయితే ఇదండి. ఏదో చెప్తున్నాను. అయితే మాని పాపకైతే డ్రెస్ ఒకటి తీసుకున్నాను కదా, కొత్తగా చూపించాను కదా బర్త్డే కోసం అనేసి, వైట్ అనమాట. అయితే డే టైంలో అనుకున్నాం స్టార్టింగ్లో ఫంక్షను, డే టైం అయితే ఏం కాదు, మళ్ళీ నైట్ అయితే వైట్ ఏం మంచిగా కనిపిస్తుందో కనిపించదో అనేసి ఇంకా మళ్ళీ వాళ్ళ తమ్ముడే రాఖీకి డ్రెస్సుకి డబ్బులు ఇస్తే ఆ డ్రెస్ కొన్నామన్నమాట. ఇప్పుడు చూసారు కదా ఆరెంజ్ కలర్ది, అదే డ్రెస్ ఇంకా వాళ్ళ తమ్ముని బర్త్డేకే వేసాను అనమాట. అదైతే కొంచెం లుక్ మంచిగా ఉంటుంది, బాగుంది, అందుకే ఇంకా అదే వేసాను అనమాట మాని పాపకైతే. ఇదిగోండి రెండు సేమ్ కలర్ వచ్చాయండి కప్స్ అయితే, నేను చూసుకోలే అసలు, వేరు వేరు వస్తాయేమో అనేసి అనుకున్నాను. గ్రీన్ ఉన్నాయి, ఇంకేమేమో కలర్స్ ఉన్నాయి, నాకు అంత గుర్తులేదు. ఇదిగో ఇదే కలర్స్ వచ్చాయన్నమాట రెండు. ఒక్కటైతే ఓపెన్ చేశాను ఇంకా మేము ఉంచుకునేది. ఇదిగోండి భలే ఉన్నాయి నిజంగా, బాగున్నాయి. ఇవి వచ్చేసి హైదరాబాద్ నుంచి తెప్పించారనమాట. ఇంకా మా వదిన వాళ్ళు తీసుకొచ్చారు. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి 90 రూపీస్ ఏమో పడిందండి మనకైతే. ఒక్కొక్క పీస్ ఇయ్యరట అందులో, ఒక 60 65 ఏమో సారీ 160 170 ఏమో తీసుకొచ్చినట్టున్నారు గిఫ్ట్స్, రిటర్న్ గిఫ్ట్స్. అవి సరిపోతే సరిపోవు అనేసి ఇంకా కూడా వరంగల్ నుంచి మళ్ళీ తెప్పించారు. ఇంకా అవైతే ఓపెన్ చేయలేదు, ఇవే అయిపోలేదన్నమాట. అప్పటికి చాలామంది రాలేదన్నమాట. నైట్ అయ్యేసరికి మళ్ళీ వర్షం పడ్డది కదా, సో చాలా తక్కువ మంది వచ్చారు. ఒక 100 మెంబర్స్ వచ్చి ఉంటారు మేబీ నాకు తెలిసి.
ఇదండి గిఫ్ట్స్ అయితే ఎలా ఉన్నాయో చెప్పండి. బర్త్డే అయితే అలా జరిగిపోయింది. ఆ డెకరేషన్ ఈవెంట్ అంతా కలిపి 40,000 అంట. నిజంగా డెకరేషన్ బాగుందిలేండి, కానీ అంత ఎందుకో ఓవర్ అనిపించినట్టు అనిపించింది. అంతే ఉంటుందిలేండి. ఇదిగోండి శారీ వచ్చేసి చూసారు కదా, ఈ లేస్ అనేది ఉంది కదండి సైడ్ది, బాగా కుచ్చుకుంటుంది, చాలా ఇబ్బంది అయింది. కానీ ఏం చేస్తే ఇంక కట్టుకున్నాక ఏం చేయలేమన్నమాట. ఇక్కడ పైన మెడ దగ్గరికి ఇట్లా కొంగు వేసుకుంటాం కదండి, సో అదైతే కుచ్చుకుపోయింది, బాగా ఇబ్బంది అయింది. అయినా కూడా అటు ఇటు అనుకుంటే ఇక ఫంక్షన్ వరకు అయితే ఇలా తీసినాం. ఇదండి. ఇంక ఈ శారీ వచ్చేసి కాసేపు ఎండలో ఎండేసి ఇంకా బీరువాలో పెట్టేస్తే అయిపోతుంది. పిండిని ఇప్పుడే ఒక 3-4 టైమ్స్ అలా వేసుకున్నాక పిండేస్తాను అనమాట నేను వచ్చేసి. ఇక చిన్నోనికి వచ్చేసి మేమైతే ఒక 1 గ్రాము రింగ్ ఇట్లా చుట్టించి పెట్టేసామన్నమాట. మనం నార్మల్గా రెడీమేడ్ తీసుకున్నాం అనుకోండి, ఇంకా రెడీమేడ్ తీసుకుంటే వెయ్యొచ్చు, అలా కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే వాడికి ఉంది అనుకో, రింగు ఉంది వాడికి, అందుకే ఇంకా ఎందుకులే అనేసి ఇట్లా చుట్టూ రింగు తీసుకున్నాం అనమాట. అది మనం తీసేసి దేంట్లోనైనా వేసుకొని మళ్ళీ ఇంకేదైనా చేయించుకోవచ్చు అనమాట. తరుగు అనేసి ఏం తీసేయరనమాట. అట్లా చుట్టూ రింగ్ అనేసి తీసుకున్నాం అనమాట. 7,300 ఏమో అయింది 1 గ్రామ్కు. బాగా రేటు పెరిగింది కదండి, చాలా పెరిగింది అసలు. 3 గ్రాముకు 4,000 5,000 ఉండే మానవప్పుడైతే. మామికి కూడా మేము తీసుకున్నాం కదా, ఎవరు డబ్బులు ఇచ్చినా కూడా సేవింగ్ అలా చేసేసి అమ్మే అని సపరేట్ పెట్టేసి కొంత డబ్బులు అయ్యాక గోల్డ్ అలా తీసేసుకుంటున్నాం అనమాట. మాని పాపకు కూడా. ఇక్కడ వచ్చేసి నా చైన్ అనమాట. నిన్న వేరే చైన్ వేసుకున్నాను కదా, సో అందుకే ఇంకా చైన్ తీసేసాను అనమాట. అది మాని పాపదే, కాకపోతే నేను రెగ్యులర్గా వేసుకున్నట్టు అవుతుంది ఆ చైన్ అయితే. నెక్స్ట్ ఇంకొకటి చూపిద్దామనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నారు మీకు, కానీ కుదరలేదనమాట. ఇక్కడ వచ్చేసి నానమ్మ చనిపోయింది కదా, సో 1 ఇయర్ దానికి వెళ్ళొచ్చాను కదా, అది వీడియో తీసానా, తీసాను కదా, వీడియో పెట్టేశాను కదా. సో అమ్మ వాళ్ళు అయితే నానమ్మ గుర్తుగా అయితే నాకైతే ఒక రింగ్ ఇచ్చారనమాట. నానమ్మది ఉంటే ముత్యం రింగ్ అనమాట. కాకపోతే నేను ఏమనుకున్నానంటే ముత్యం తీసేసి నా జాతకం ప్రకారం రింగు చేయించుకుందాము, ఆ రాయి పెట్టేసి ఆ ముత్యం అనేది తీసి ఆ ప్లేస్లో రాయి పెట్టేసుకుందాం అనేసి అని అత్తయ్య వాళ్ళ దగ్గర ఇచ్చేసి వచ్చాను అనమాట. కాకపోతే వాళ్ళు ఏమన్నారు, ఆ బంగారు షాప్కి వెళ్తే వాళ్ళేమో అలా చేయరాదు, మొత్తం కరిగించి మళ్ళీ చేయాలి అనేసి అన్నారనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకేమో సర్లే చూద్దాంలే తర్వాత అనేసి అయితే రింగ్ అయితే మళ్ళీ తెచ్చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 2.5 గ్రామ్స్ అనమాట. అయితే నానమ్మది ఉంటే నానమ్మ దాంట్లో ఇంకొంచెం కలుపుకొని అమ్మ వచ్చేసి ముత్యం పెట్టించి రీసెంట్గానే రింగు చేయించిర్రు. అది వచ్చేసి నాకు 1 ఇయర్ దానికి వెళ్ళినప్పుడు నాకైతే ఇచ్చారనమాట. సో దానికి ముత్యం, నాకు ముత్యం వద్దు అంటే దానికి జాతకంది ఉంటే మంచిది కదా అనేసి జాతకంది పెట్టించుకుందాం అనేసి అనుకున్నాను. ఇది వచ్చేసి నాకు కొంచెం లూజ్ ఉందండి. ఇంకా నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఎప్పుడైనా కుదిరినప్పుడు మాత్రం కంపల్సరీ అదే చేయించుకుంటా. ఇది నాకు వద్దు, నాకు ఎందుకు అంటే జాతకంది ఉంటే మంచిదంట. సో అందుకే జాతకంది తీసుకుందాం అనేసి పిచ్చి పిచ్చిగా ఉన్నాను, ఏం రెడీ అవ్వలేదు, ఏమనుకోవద్దు. ఇంకా అసలు ఓపిక లేదండి, ఏదో నార్మల్గా ఎలా ఉంటే అలాగే, మరీ అగ్లీగానైతే ఏం కనిపించట్లేను కదా, నార్మల్గా ఇలా నైట్ డ్రెస్ వేసుకొని ఇలా చూపించాల్సి వస్తుంది. వీడియో చేసాను డ్రెస్ వేసుకొని, ఎలా ఉంటే అలా, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటే అలాగే చూపించాలి కదా. సో అలా నార్మల్గా నేను ఎలా ఉంటే అలా, దానికోసం అని ప్రత్యేకంగా రెడీ అయ్యి మేకప్లు వేసుకొని అది అది అని వీడియోలు ఏం చేయను. డైలీ వ్లాగ్స్ నాయి, ఇంట్లో వర్క్స్ అలానే ఉంటాయి కాబట్టి సో ఎలా ఉంటే అలా. సో ఇక్కడ వచ్చేసి అయితే మా అనిపాపకైతే మా మామయ్య 500 ఇచ్చారనమాట. ఇంకా ఆమె అనేసి సపరేట్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ 500 అనమాట. ఇంకా ఆమె ఆమెకు సపరేట్ పెట్టేసి గోల్డ్ తీసుకుంటున్నాం, సేవింగ్ అనమాట. ఆమె ఆమెకు సపరేట్ పెట్టేసి చేస్తున్నాం అనమాట. ఒక టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాము ఆమెకు. 1 ఇయర్ బర్త్డే కానించి చేస్తూ ఉన్నాం అనమాట తనకు వచ్చేసి. ఇంకా ఇదండి. నెక్స్ట్.
ఇంక ఇది మొత్తం సదిరేయాలన్నమాట. మొన్న అప్పడాలు చేశానండి, అదే సగ్గుబియ్యం అప్పడాలు చేశాను. అవి వడియాలు 2 డేస్ ఎండబెట్టినా ఇంకొంచెం పచ్చిగున్నాయి అనమాట. ఇంట్లో చేశాను, నైట్ చేసి మొత్తం ఫ్యాన్ కిందనే పెట్టేశాను ఒక డే అంతా. ఒకరోజు మండే రోజు ఎండకు పెట్టాను, కొంచెం సేపే వచ్చింది ఎండ అనేది. ఇంకా మళ్ళీ రేపు పెడతా, ఇవాళ పెట్టలే అసలు, మర్చిపోయాను నేను అసలు. ఇంకా పడుకొనే ఉన్నాం కదా, పెట్టలేదన్నమాట. డోర్ తీసింటే ఏం కాదు, మళ్ళీ కూతురు వచ్చి ఆగమాగం చేస్తే మేము డోర్ వేసుకున్నాం అనుకో. ఇంకా రేపు కాసేపు ఒక రేపు అంతా ఎండబెట్టామంటే మంచిగా అయిపోతుంది. మంచిగా వచ్చినాయి అప్పడాలు, గోలిచ్చాను కదా, చాలా బాగున్నాయి. అంతకుముందు చేసినప్పుడు మంచిగా వచ్చినాయి కాబట్టి మళ్ళీ చేశాను అనమాట. ఓకేనా, ఇంక ఇవన్నీ సదిరేసుకుంటా నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పు, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.